అందరికీ నమస్కారం. ముఖ్యంగా పంట ఎదుగుదలలో మనకు స్థూల పోషకాల యొక్క అవసరం చాలా ఉంటుంది. ఇవి లోపించినప్పుడు మొక్కల్లో కొన్ని లక్షణాలు గమనించవచ్చు. వీటి రంగు, ఆకు రంగు మారడం కానీ, ఎండిపోవడం కానీ, వీటి లక్షణాల ఆధారంగా మనము ఆ పోషకాలని సకాలంలో గుర్తించి వాటి నివారణకు సరైన సమయంలో మనకు పోషకాలను నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ను కానీ, కాల్షియం, అదేవిధంగా మెగ్నీషియం వంటి, గంధకం వంటి మూలకాలను మనం ఎరువుల రూపంలో, అంటే నీటిలో కరిగే ఎరువుల రూపంలో కానీ, భూమిలో కరిగే ఎరువుల రూపంలో కానీ, పైపాటుగా కానీ, లేకపోతే నేరుగా నేలలో వేయడం ద్వారా వీటిని మనము correction చేసుకున్నప్పుడే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. రైతు స్థాయిలో మనము ఏ ఏ పోషకాల నుండి ఏ విధంగా లక్షణాలను గుర్తించవచ్చో తెలుసుకుందాం. ముఖ్యంగా నత్రజని పోషక లోపం ఏర్పడినట్టయితే మొక్క పెరుగుదల సరిగా లేకపోవడం, ఆకులు లేత ఆకుపచ్చ కలిగి ఉండడం, తీవ్ర దశలో ముదురు ఆకులన్నీ కూడా ఎండి రాలిపోవడం జరుగుతుంది. వీటి నివారణకు మనకు నివారణ కోసం మనం ఏదైతే మోతాదు ఇస్తామో ఆ మోతాదు కన్నా 25% నత్రజని వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా 1% యూరియాను ఆకుల మీద పిచికారీ చేసినట్టయితే దీన్ని మనం నత్రజని లోపాన్ని సవరించుకోవచ్చు. అదేవిధంగా భాస్వరంకి వచ్చేసి మొక్క గిడసబారిపోవడం, అదేవిధంగా ఆకులు ముదురాకుపచ్చ నీలిరంగు కలిగినట్టు ఉండి నిటారుగా ఉండడం, ఆకు అడుగు భాగంలో ఎర్రని గోధుమ రంగు మచ్చలు లేదా తుప్పు మచ్చలు ఏర్పడటం. వీటి నివారణ కోసం 15 నుంచి 30 కేజీల భాస్వరాన్ని హెక్టార్కు వేసుకోవడం, లేదా పాస్పో బ్యాక్టీరియాతో విత్తన శుద్ధి చేసుకోవడం, లేదా వేర్లు ముంచి నాటు వేసుకోవడం. అదేవిధంగా సాయిల్ అప్లికేషన్, చివికిన పశువుల పేడలో 2 కిలోల బెల్లాన్ని కలిపి వేసుకున్నట్టయితే ఆల్రెడీ అందుబాటులో రూపంలో లేనటువంటి బ్యాక్టీరియాను అందించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పొటాష్కు సంబంధించి ముదురాకులు పసుపు రంగుకు మారి ఆకు చివర్లు ఎండి తుప్పు మచ్చలు ఏర్పడుతుంటాయి. జనరల్గా ఆకుకొనలు ముడుచుకొని పోయి కణజాలం క్షయం చెందుతూ ఉంటుంది. వీటి నివారణ కోసం మనకు మల్టీకే అని దొరుకుతుంది మార్కెట్లో, లేదంటే 1% పొటాషియం క్లోరైడ్ను ఆకుల మీద పిచికారీ చేసుకున్నట్టయితే ఈ లోపాన్ని నివారించుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాల్షియం. దీని లోపలక్షణాలు గమనించినట్టయితే మనం ఆకులు మొదళ్ళు ఆకుపచ్చగా ఉండి చివర్లు పాలిపోతాయి. అదేవిధంగా లేత ఆకులు సరిగా విచ్చుకోకపోవడం వల్ల వంకర తిరగడం, అదేవిధంగా మొవ్వు ఆకులు జిగురు కలిగి కొక్కెంగా మారి ఆకుల అంచుల నుంచి ఎండిపోవడం జరుగుతుంది. లోపం తీవ్రంగా ఉన్నప్పుడు కొన్ని సందర్భంలో చిగుర్లు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. వీటి నివారణ కోసం మనం కాల్షియం క్లోరైడ్ను ఆకుల మీద పిచికారీ చేయాలి. చౌడు భూముల్లోనైతే మనం జిప్సంను చల్లుకున్నట్టయితే దీన్ని నివారించుకునే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెగ్నీషియం. ఆకు చివర్లన్నీ కూడా పసుపు కావడం, లోపం తీవ్రంగా ఉన్నప్పుడు ఊదా రంగుకు మారడం, ఆకుకొనలు అంచులు మొదటి భాగాల్లో కుళ్ళిపోయినటువంటి మచ్చలుగా ఏర్పడి ఎండి రాలిపోతుంటాయి. వీటి నివారణ కోసం మనము మెగ్నీషియం లోపాన్ని నివారించడానికి 0.1% మెగ్నీషియం సల్ఫేట్ ద్రావణాన్ని 45 మరియు 60 రోజులు, 90 రోజుల పైరు పైన మనం పిచికారీ చేసుకున్నట్టయితే మనం వీటిని కొంతవరకు సవరించుకునే అవకాశం ఉంటుంది. గంధకం. లేత ఆకులన్నీ కూడా ఆకుపచ్చ రంగు కోల్పోయి పాలిపోతుంటాయి, ఎదుగుదల ఉండదు, నత్రజని లోపాన్ని పోలి ఉంటుంది. దీనికోసం మనం 200 కిలోల జిప్సంను పూత సమయంలో వేయడం వల్ల గంధకం లోపాన్ని నివారించుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇట్లా మనము సూక్ష్మ పోషక స్థూల పోషకాల యొక్క లోపలక్షణాలు ప్రాథమిక దశలో గుర్తించినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.